మాయా మంత్రదండం. అనగనగా ఒక ఊరిలో శివుడు అనే కుర్రవాడు ఉండేవాడు. అతడు చాలా తెలివిగలవాడు. రోజూ ఆ ఊరికి దగ్గరలో ఉన్న అడవిలోకి వెళ్ళి కట్టెలు పోగు చేసుకుని తీసుకెళ్లేవాడు. వాటిని అమ్మగా వచ్చిన వాటిని ఇంటిలో ఇచ్చి కుటుంబానికి ఎంతో కొంత ఆసరాగా ఉండేవాడు. ఒకరోజు అడవిలో కట్టెల కోసం నడుస్తూ వెళ్తున్న శివుడికి హఠాత్తుగా ఓ గొంతు వినిపించింది. అది ప్రక్కనే ఉన్న చెట్టు కింద నుంచి వస్తుందని గమనించాడు. అక్కడికి వెళ్లి చూస్తే ఒక సీసా కనిపించింది. ఆ సీసాలో ఒక చిన్న మనిషిలాంటి జీవి ఉంది. ఆ జీవి మూత తీసి తనను విడిపించమని శివుడిని అర్థించింది. చిన్న రూపంలో ఉన్న ఆ జీవిపై ఏమాత్రం అనుమానం రాని శివుడు సీసా మూత తీశాడు. వెంటనే అందులో నుంచి దట్టమైన పొగ మధ్య నుంచి ఒక భయంకరమైన భూతం బయటకు వచ్చింది. దానిని చూసి శివుడు భయంతో
ఎవరు నువ్వు?
అని అడిగాడు.
నేను భూతాన్ని. ఒక మంత్రగాడు నన్ను ఈ సీసాలో బంధించాడు. నేనిప్పుడు స్వేచ్ఛగా ఉన్నాను. నిన్ను తినేస్తాను
అంటూ పెద్దగా అరిచింది ఆ భూతం. తెలివైన శివుడు
నేను నిన్ను నమ్మను. ఇంత పెద్దగా ఉన్నావు, నువ్వు ఈ చిన్న సీసాలో ఎలా ప్రవేశించావు?
అని అడిగాడు. దానికి ఆ భూతం
ఎందుకు ప్రవేశించలేను? కావాలంటే చూపిస్తాను
అంటూ ఆ సీసాలోకి ప్రవేశించింది. ఏమాత్రం ఆలస్యం చేయకుండా శివుడు వెంటనే ఆ సీసమూత బిగించేశాడు. అది చూసిన భూతం
దయచేసి నన్ను విడిపించు. నేను నీకు ఏమాత్రం హాని చేయను. నన్ను నమ్ము
అని బ్రతిమాలసాగింది.
నేను నిన్ను ఎలా నమ్మగలను? నిన్ను బయటికి వదిలిన వెంటనే నన్నే తినాలని అనుకున్నావు.
అన్నాడు శివుడు.
నేను నీకు అపకారం చెయ్యను. అంతేకాకుండా నీకొక అద్భుతమైన మంత్రదండం కూడా ఇస్తాను. దానిని పట్టుకుని ఏది కోరుకుంటే అది జరుగుతుంది
అని శివుడికి మంత్రదండం ఇచ్చి ఓసారి పరీక్షించి చూసుకోమంది. శివుడు ఆ మంత్రదండం పట్టుకుని
భూతం ఉన్న ఈ సీసా గాలిలోకి లేవాలి.
అనగానే ఆ సీసా గాలిలోకి లేచింది.
ఇప్పటికైనా నమ్ముతున్నావా మిత్రమా? ఆ మంత్రదండం నీ దగ్గర ఉంది కాబట్టి నేను కూడా నిన్ను ఏమీ చేయలేను. ఇక భయం మాని నన్ను విడిపించు
అని అంది భూతం. దాని మాటలు నమ్మిన శివుడు భూతాన్ని సీసాలో నుంచి విడిపించాడు. అద్భుతమైన మంత్రదండం సహాయంతో తమకు ఇష్టమైన ఆహార పదార్థాలను కోరుకుని తృప్తిగా తిన్నారు శివుడు ఆ భూతం.
మిత్రమా, ఆ మంత్రదండాన్ని చెడుకు అస్సలు వాడవద్దు. అలాగే నా సాయం ఎప్పుడు కావాలన్నా నన్ను మనసులో మూడు సార్లు తలుచుకో. నేను నీ ముందు ఉంటాను.
అని చెప్పి స్వేచ్ఛగా ఎగిరిపోయింది ఆ భూతం. ఆ మంత్రదండాన్ని పట్టుకుని ఆనందంగా ఇంటివైపు నడిచాడు శివుడు.
ఒక్కోసారి మనం ఊహించనివి కూడా జరుగుతాయి. వాటి వలన మంచైనా జరగొచ్చు, చెడైనా జరగొచ్చు. చూద్దాం ఈ మంత్రదండం వల్ల ఏం జరుగుతుందో. దొంగ దొరికాడు. ఇద్దరు బాటసారులు పట్నంలో పని ముగించుకుని తమ తమ గ్రామాలకు నడుచుకుంటూ రాసాగారు. వారిలో ఒకరి పేరు రాములు, మరొకరి పేరు సోములు. అలా కొంత దూరం ఎవరి దారిన వారు నడుచుకుంటూ ప్రయాణం కొనసాగించిన తరువాత సోములు రాములతో మాటలు కలిపాడు. కొంతసేపటి తర్వాత రాములు చేతికి ఉన్న బంగారు కడియం చూసి, ఇక్కడ దొంగలు ఎక్కువ, నీ చేతికి బంగారు కడియం ఉంది, జాగ్రత్తగా ఉండండి అన్నాడు సోములు.
మంచి మాట చెప్పారు, నాకా ధ్యాసే లేదు. ఇక నుంచి దీనిమీద దృష్టి ఉంచుతాను
అన్నాడు రాములు. అలా ఇద్దరూ సరదా సరదా మాటలు చెప్పుకుంటూ చాలా దూరం ప్రయాణించిన తరువాత ధర్మాపురం కూడలికి చేరుకున్నారు. మా ఊరు ఇటువైపునకు, నేనిక బయలుదేరుతాను. అయితే వెళ్లే ముందు ఒక మాట, మీ కడియం ఓసారి చూపించరా? నేను కూడా తొందరలోనే అటువంటిదే చేయించుకోవాలనుకుంటున్నాను, వెంటనే చూసి ఇస్తాను అని అడిగాడు సోములు. అప్పటి వరకు సోములతో ఉన్న స్నేహం కారణంగా కడియం తీసి చూడమని అతడికి ఇచ్చాడు రాములు. అంతే, చేతిలోకి బంగారు కడియం రాగానే తిరిగి ఇచ్చేది లేదంటూ తన అసలు బుద్ధిని చూపించాడు సోములు. ఊహించని ఈ పరిణామంతో రాములు కంగుతిన్నాడు. నడి వీధిలో రాములు సోములు వాదులాడుకోవడం మొదలుపెట్టారు. చుట్టుప్రక్కల వారు అది గమనించి గొడవకు కారణం ఏమిటా అని ఆరా తీస్తే ఒకే బంగారు కడియాన్ని నాదంటే నాదంటూ పోట్లాడుకుంటున్నారని తెలిసింది. దాంతో ఇద్దరిని గ్రామాధికారి దగ్గరకు తీసుకుని వెళ్లారు.
మాది ఈ ప్రక్క ఊరు. నా తోవన నేను వెళ్తున్నాను. ఈయనొచ్చి ఇక్కడ దొంగలు ఎక్కువ, చేతికి ఉన్న బంగారు కడియం జాగ్రత్త అన్నాడు. అలాగేనని చెప్పి నడుస్తుండగా ఇక్కడకు చేరుకోగానే నేను ఇటువంటిదే చేయించుకోవాలనుకుంటున్నాను, ఓసారి చూపించరా అన్నాడు. తీసిస్తే ఇప్పుడు ఆ కడియం తనదే అంటున్నాడు
అని చెప్పాడు రాములు. ఇంతలో సోములు కలగజేసుకుని, విన్నారా ఈ పెద్దాయన కట్టుకథ? కడియం అడిగితే తీసి ఇచ్చాడట. అది తెలియని వ్యక్తికి ఇచ్చాడంటే ఎవరైనా నమ్ముతారా? నలుగురిలో నన్ను దొంగన చేసి విలువైన కడియం నా దగ్గర నుంచి కాజేయాలని ఇతడి పన్నాగం
అని గ్రామాధికారితో చెప్పాడు.
ఇద్దరి మాటలు విన్నాక ఆ కడియాన్ని తన చేతిలోకి తీసుకుని కాసేపు పరిశీలనగా చూసి,
రాజుగారి బంగారు కడియం కొన్నాళ్లుగా కనిపించడం లేదు. అదే ఇది. ఈ కడియం దొంగిలించిన వాడికి ఉరిశిక్ష వేయాలని రాజుగారి ఆజ్ఞ. అసలిది మీ దగ్గరకు ఎలా వచ్చిందో చెప్పండి
అని గద్దించి అడిగాడు గ్రామాధికారి.
అయ్యా, కొద్ది రోజుల క్రితం మా పెరట్లో దొరికింది. ఏదో పక్షిగాని ఎవరో దొంగగాని అక్కడ పడేసి ఉండాలి. దీన్ని నేనేమీ దొంగిలించలేదు
అని గుటకలు మింగుతూ చెప్పాడు సోములు.
క్షమించాలి, ఇది రాజుగారి కడియం కావడానికి ఎలాంటి అవకాశమూ లేదు. ఎందుకంటే ఇది మా తాత ముత్తాతల నాటి నుంచి నాకు వచ్చిన బంగారు కడియం
అని వినయంగా చెప్పాడు రాములు. ఒక్కసారి బెదిరించినందుకే హడలిపోయి పెరట్లో దొరికిందని సోములు అబద్ధం చెప్పాడని గ్రహించి గ్రామాధికారి కడియాన్ని రాములకు ఇప్పించాడు. మోసంతో కడియం కాజేయాలని చూసినందుకు, అబద్ధం చెప్పినందుకు సోములు నుంచి జరిమానా వసూలు చేయడమే కాక మరలా ఇటువంటి పనిని ఎప్పుడూ చేయకుండా ఉండేందుకు శిక్షను కూడా విధించారు. ఈ కథలో నీతేమిటంటే, ఎదుటి వారిని మోసం చేయాలని చూస్తే చివరికి శిక్ష అనుభవించక తప్పదు. దొంగ దెయ్యం దోస్తి. అనగనగా ఒక ఊళ్ళో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు నిత్యం దైవచింతనలో ఉంటూ తన పనేదో తాను చూసుకుంటూ జీవనం కొనసాగించేవాడు. ఆ బ్రాహ్మణుడంటే అత్యంత గౌరవం కలిగిన ఒక ఆసామి రెండు లేగదూడలను కానుకగా ఇచ్చాడు. ఆ లేగదూడలను చూసి ఎంతో ముచ్చటపడిన బ్రాహ్మణుడు వాటిని ప్రాణంగా చూసుకునేవాడు. అక్కడా ఇక్కడా అడిగి వాటికి మేత తెచ్చి ఎంతో ప్రేమగా సాకేవాడు. కొద్ది రోజులకే అవి పెరిగి పెద్దవి కూడా అయ్యాయి. ఒకనాడు ఒక దొంగ బ్రాహ్మణుడి దగ్గర ఉన్న ఆవులను చూసి ఆశపడి ఎలాగైనా వాటిని తనవి చేసుకోవాలని నిశ్చయించుకున్నాడు.
ఆహా, జంట ఆవులు! వీటిని తీసుకుని వెళ్ళి పట్నంలో అమ్మితే నా పంట పండినట్టే. వీటిని బంధించాలంటే ముందు నా దగ్గర ఒక తాడు ఉండాలిగా.
వెంటనే బజారుకు వెళ్లి ఒక పలుపుతాడు కొన్నాడు. ఆ రాత్రికి అంతా నిద్రించిన తర్వాత నెమ్మదిగా పలుపుతాడు తీసుకుని బ్రాహ్మణుడి ఇంటివైపు బయలుదేరాడు ఆ దొంగ. దారిలో ఆ దొంగకి ఉన్నట్టుండి
ఆగరా, ఆగు.
అని హోంకరిస్తూ భయంకరంగా ఓ శబ్దం వినిపించింది. దొంగ ఎక్కడి వాడక్కడ నిలబడిపోయి వణుకుతూ అతి కష్టమీద
ఎవరు నువ్వు?
అన్నాడు అటు ఇటు వెతుక్కుంటూ. గాల్లోంచి దెయ్యం ప్రత్యక్షం అయింది.
నేను ఒక దెయ్యాన్ని, మరి నీవెవరో కూడా చెప్పు.
నేను ఒక దొంగని.
ఇంత అర్ధరాత్రి దెయ్యాలు తిరిగే వేళ నీకేం పని?
ఇవాళే ఒక బ్రాహ్మణుడి ఇంట్లో చాలా అందంగా చాలా బలంగా ఉన్న రెండు ఆవులను చూశాను. వాటిని దొంగిలిద్దామని వెళుతున్నాను.
దొంగ మాటలపై దెయ్యానికి నమ్మకం కుదిరింది.
ఓహో, అలాగా, సరే అయితే పద, నేను కూడా నీతో వస్తాను. నాకు బాగా ఆకలిగా ఉంది. నేను ఆ బ్రాహ్మణ్ణి తిని నా ఆకలిని తీర్చుకుంటాను. నీవు అతగాడి ఆవులను దొంగలించుకుపో.
ఇద్దరూ కూడబలుక్కుని బ్రాహ్మణుడి ఇంటికి బయలుదేరారు.
అక్కడికి చేరుకుని చాటుగా నక్కి కిటికీలోంచి లోనికి చూశారు. బ్రాహ్మణుడు గాఢ నిద్రలో ఉండడం గమనించి మరింకా ఆకలి తట్టుకోలేని దెయ్యం బ్రాహ్మణుణ్ణి తినడానికి వెళ్లబోతుండగా దొంగ ఇలా అన్నాడు.
కొంచెం ఆగు, నువ్వు తినబోయేలోగా బ్రాహ్మణుడికి మెలకువ వచ్చి కేకలు వేశాడంటే నేను ఆవులను తీసుకెళ్లలేను. అప్పుడు నాకు నష్టం కదా. అందుచేత నేను ఆవులను తీసుకుని వెళ్ళాక నువ్వు నీ ఆకలి తీర్చుకో.
అదెలా కుదురుతుంది? నువ్వు ముందు ఆవులను తీసుకెళ్లేటప్పుడు అవి అరిచాయంటే బ్రాహ్మణుడు లేచేస్తాడు. అప్పుడు నేను అతన్ని తినలేను. నాకు అసలే చాలా ఆకలిగా ఉంది కనుక ముందు నేను ఆకలి తీర్చుకున్నాకే నువ్వు ఆవులను తీసుకెళ్ళాలి, అంతే.
అన్నది దెయ్యం కోపంగా. అలా ఇద్దరూ తమ సమస్యకి పరిష్కారం ఆలోచించకుండా నేను ముందంటే నేను ముందని పోట్లాడుకోవడం మొదలుపెట్టారు. వాళ్ళ అరుపులు విని బ్రాహ్మణుడికి మెలకువ వచ్చింది. దొంగని దెయ్యాన్ని చూసిన బ్రాహ్మణుడికి తానెంత ప్రమాదంలో ఉన్నాడో అర్థమైంది. వారి బారి నుంచి ఎలా బయటపడాలా అని ఆలోచించాడు. ముందుగా తన ఇష్టదైవాన్ని ప్రార్థించడం మొదలుపెట్టాడు. దాంతో దైవశక్తికి భయపడిన దెయ్యం అక్కడి నుండి పలాయనం చిత్తగించింది. ఆ వెంటనే ఒక పెద్ద కర్ర తీసుకుని దొంగని చితకబాదడం మొదలుపెట్టాడు. దొంగ లబోదిబోమని అరుచుకుంటూ అక్కడి నుండి పరుగులు తీశాడు. అలా సమయానికి కలిసి వచ్చిన అవకాశం ఉపయోగించుకోవడంతో బ్రాహ్మణుడి ప్రాణాలు నిలిచాయి, ఆవులు మిగిలాయి. ఈ కథలో నీతి ఏమిటంటే, బ్రాహ్మణుడు దెయ్యానికి తన బుద్ధితోనూ దొంగకు తన బలంతోనూ సమాధానం చెప్పినట్టు ఆపద సమయంలో ప్రతి ఒక్కరికి బుద్ధి బలం చాలా అవసరం.